మీ పేరు?
లాస్య.
ఓ లాస్య గారు, మీకు ఒక చిన్న సింపుల్ లాజికల్ క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఫస్ట్ లాజికల్ క్వశ్చన్ ఏంటంటే, ట్రయాంగిల్ ని తెలుగులో ఏమంటారు?
త్రిభుజ.
సూపరు, కత్తి తురుము కేకలంతే.
ఎస్, కరెక్ట్ చెప్పారు. స్తూపాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? ఎస్, ఆలోచించండి కొంచెం.
ఈ సెకలే వద్దనేది.
ఇంగ్లీష్లో ఏమంటారు అంటున్నాను, స్తూపాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు తెలీదా? ఓకే, నేను ఇంకా సింపుల్ లాజికల్ క్వశ్చన్ అడుగుతా. ఒక ఐదు వందల మందికి అరవైని ఎలా పంచుకుంటారు?
ఏంట్రా నోటికొచ్చినట్టు వెళ్తున్నావు, మందు కొట్టొచ్చావా?
ఫైవ్ హండ్రెడ్కి సిక్స్టీన్ ఎలా?
ఐదు వందల మంది మెంబర్స్కి అరవైని ఎలా పంచుకుంటారు? బాగా ఆలోచించండి. ఐదు వందల మందికి అరవైని ఎలా పంచుకుంటారో చెప్పండి.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
గుడ్, ఎల్కేజీలో పడండి.
సరే, ఇది కూడా తెలియదంట. ఇంకో చిన్న మరి చాలా లాజిక్ క్వశ్చన్ అడుగుతా. ముక్కుకు జలుబు ఎందుకు వస్తుంది?
అరే ఏంట్రా ఇది?
ముక్కుకే ముక్కుకే కాబట్టి ముక్కుకే జలుబు వస్తుంది
కాదు, ముక్కుకి జలుబు ఎందుకు వస్తుంది చెప్పండి.
ముక్కుకే వస్తుంది కదా జలుబు.
చదువుకోండి ఫస్ట్.
ఓకే, thank you అండి.